తిరుపతి జిల్లా చంద్రగిరి నియోజకవర్గం. మేము సైతం చెవిరెడ్డి కోసం అక్రమ అరెస్టులతో రాజ్యాంగ ఉల్లంఘనలు. రామచంద్రపురం కూడలిలో నల్ల జెండాలతో నిరసన. మేము సైతం చెవిరెడ్డి అక్రమ అరెస్టును నిరసిస్తున్నాం. అంబేద్కర్ రచించిన రాజ్యాంగాన్ని ఉల్లంఘిస్తూ రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేస్తున్నారు. అందులో భాగమే చెవిరెడ్డిని లిక్కర్ స్కామ్ కేసులో ఇరికించడం. ఆయన్నే కాదు, ఆయన బిడ్డను కూడా అందులో కలపడం దుర్మార్గం. ఇంతకన్నా మీ నీచమైన పని మరొకటి ఉండదు. అక్రమ అరెస్టులతో రాజ్యాంగ ఉల్లంఘనలకు పాల్పడుతున్న కూటమి ప్రభుత్వం కూలిపోక తప్పదు. చెవిరెడ్డి ఆయన బిడ్డను తప్పుడు కేసులు పెట్టి జైలుకు పంపాలని పన్నుతున్న కుట్రలు చాలా కాలం నిలబడవు. చెవిరెడ్డితో పాటు ఆయన కుటుంబానికి మేమంతా అండగా ఉంటాం. రెట్టింపు ఉత్సాహంతో పార్టీని ముందుకు నడిపిస్తాం. వచ్చే ఎన్నికల్లో చెవిరెడ్డి మోహిత్ రెడ్డిని ఎమ్మెల్యేగా చేసుకుని మీ కథ తేలుస్తామని హెచ్చరిస్తున్నామంటూ వైఎస్ఆర్సీపీ నేతలు, కార్యకర్తలు ఆగ్రహం వ్యక్తం చేస్తూ పెద్ద ఎత్తున నిరసన ర్యాలీలో పాల్గొన్నారు. రామచంద్రపురం మండలి కూడలి వద్ద ఉన్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసిన పార్టీ నేతలు, కార్యకర్తలు మీరు రాసిన రాజ్యాంగం మరుగున పెట్టి వారు తెచ్చుకున్న రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేస్తూ అమాయకులను జైలు పాలు చేస్తున్నారు. కూటమి పెద్దల కళ్ళు తెరిపించడానికి మీరు మళ్ళీ పుట్టాలి అంటూ అంబేద్కర్ విగ్రహం ముందు మొరపెట్టుకున్నారు. అంతకుముందు పార్టీ జెండాలతో పాటు నల్ల జెండాలను చేతపట్టుకున్న పార్టీ శ్రేణులు కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ చెవిరెడ్డి అక్రమ అరెస్టును నిరసిస్తూ కొంత దూరం ర్యాలీ చేశారు. అనంతరం పలువురు పార్టీ నేతలు మీడియాతో మాట్లాడుతూ చంద్రగిరి ప్రజలు అందరికీ తెలుసు చెవిరెడ్డి అంటే ఏమిటి, ఆయన కుటుంబ పరిస్థితులు ఏమిటి, ఆయన ప్రజలకు చేసిన సేవలు ఎంత అనే విషయాలు తెలుసని అన్నారు. కూటమి ప్రభుత్వం కక్ష కట్టి చెవిరెడ్డితో పాటు ఆయన కుటుంబంపై అక్రమ కేసులు బనాయించి జైలుకు పంపుతోందని, ఇప్పుడు తప్పుడు కేసులు పెడుతున్న అధికారులు, పెట్టిస్తున్న నాయకులు భవిష్యత్తులో అంతకంత అనుభవించడానికి సిద్ధంగా ఉండాలని హెచ్చరించారు. ప్రజలకు ఇస్తామన్న సంక్షేమ పథకాలను పక్కదారిన పట్టించి ప్రతిపక్షం లేకుండా చేయడానికి అన్ని రకాల కుట్రలు పన్నుతున్నారని తెలియజేశారు. ఈ కూటమి ప్రభుత్వంపై ప్రజలు తిరుగుబాటు చేసే రోజులు దగ్గరలోనే ఉన్నాయని అన్నారు. చెవిరెడ్డి వంటి ప్రజల మనిషిని జైలు పాలు చేసిన వీరికి పాలించే అర్హత లేదని అన్నారు. పోలీసులు కూడా కూటమి పెద్దలు చెప్పినట్లుగా ఆడుతున్నారని, చట్టాన్ని న్యాయాన్ని పరిరక్షించడం ఎప్పుడో మర్చిపోయారని, గత ఏడాది కాలంగా ఏపీలో అంబేద్కర్ రచించిన రాజ్యాంగం ఎక్కడా అమలు కావడం లేదని అన్నారు. నారా లోకేష్ రాసిన రెడ్ బుక్ రాజ్యాంగం అమలు చేస్తుండటం వల్ల సామాన్య ప్రజలు ప్రజాస్వామ్యం కనబడకుండా పోయిందని అన్నారు. అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని కాపాడుకోవడం కోసం చెవిరెడ్డిని అక్రమ కేసుల్లో నుండి త్వరగా బయటకు తీసుకురావడం కోసం నిరంతరం పోరాడతామని అన్నారు. కూటమి ప్రభుత్వం చెవిరెడ్డికి ఆయన కుటుంబానికి చేసిన ద్రోహాన్ని చంద్రగిరి నియోజకవర్గంలోని ప్రతి ఇంటికి తెలియపరుస్తామని అన్నారు. చెవిరెడ్డి కుటుంబానికి తాము తోడుగా నిలబడతామని, తప్పులు చేస్తున్న పోలీసులు సైతం ఒక్కసారి ఆలోచించుకోవాలని అన్నారు.
చెవిరెడ్డికి, ఆయన కుమారుడు మోహిత్ రెడ్డికి సంబంధం లేని కేసుల్లో అరెస్టులు చేస్తూ ఇబ్బందులకు గురి చేయడం అన్యాయమని అన్నారు. ఈ నిరసన ర్యాలీలో రామచంద్రపురం, చంద్రగిరి, పాకాల, చినగొట్టిగల్లు, ఎర్రావారిపాలెం, తిరుపతి రూరల్ మండలాల నుండి పార్టీ నేతలు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. సంపద సృష్టిస్తాం, ఆదాయ వనరులు పెంచుతాం, వచ్చిన ఆదాయాన్ని అందరికీ పంచుతామంటూ అబద్ధాల హామీలతో అధికారంలోకి వచ్చిన మన ఇప్పుడు ప్రస్తుత కూటమి ప్రభుత్వం చేస్తున్న అరాచకాలు, అక్రమ అరెస్టులు చూస్తుంటే ప్రజల్లో భయభ్రాంతులకు గురి చేస్తూ శాంతి భద్రతలకు భంగం వాటిస్తూ చాలా హింసావాదంతో పరిపాలన సాగిస్తున్నారు ఈ కూటమి. ఈ టీడీపీ, జనసేన, బీజేపీ కలిసి ఎంత సోపైనా మన జగనన్న సైనికుల్ని అణగదొక్కే ప్రయత్నం చేస్తున్నారు. అసలు అక్రమ అరెస్టులు ఎవరిని చేస్తున్నారు, ఏం చేస్తున్నారు, ఒక్కరికి కూడా వెనక ముందు ఆలోచించకుండా చేస్తున్నారు. చేయాల్సింది రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేస్తున్న మన అంబేద్కర్ రాజ్యాంగాన్ని పక్కన పెట్టి రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేస్తున్న లోకేష్ని అరెస్ట్ చేయాలి. ప్రజలకు మోసపూరితమైన హామీలు ఇచ్చి, అబద్ధాల హామీలు ఇచ్చి ఈరోజు పరిపాలనలో ఎటువంటి ఒక్క సంక్షేమ పథకాన్ని కూడా సంపూర్తిగా నిర్వర్తించలేని చంద్రబాబు నాయుడిని అరెస్ట్ చేయాలి. ఇలాంటి సూపర్ 6లో ఒక్కటైనా కూడా సంపూర్ణంగా అమలు చేయలేని ఈ కూటమి ప్రభుత్వానికి తొందరలోనే బుద్ధి చెప్పే ప్రయత్నం ప్రజలంతా కూడా గమనిస్తున్నారు. ఇది జరుగుతుంది. వీళ్ళు ఇచ్చే కొత్త సాంప్రదాయాన్ని మనం కూడా మనకు అందరికీ ప్రజలకి నేర్పిస్తున్నారు. ఈ సాంప్రదాయం చాలా మోసపూరితమైంది, చాలా చెడ్డది. ఇది ఇలాంటిది కంటిన్యూ కాకుండా ఉండాలంటే మన భాస్కర్ అన్నని విడుదల చేయాలి. ఈ మన భాస్కర్ అన్న అందరి ఎమ్మెల్యేలకు కూడా ఎంతో ఆదర్శవంతంగా ఈరోజు ప్రతి పంచాయతీల్లో కూడా ఎంత డెవలప్మెంట్ చేస్తాడో అందరికీ తెలిసిన విషయమే. ఇది తెలిసి కూడా ఆయన డెవలప్మెంట్ని ఓర్చలేని ఈ నాయకులంతా కలిసి ఆయన అణగదొక్కే ప్రయత్నం చేస్తున్నారు. వారి ఫ్యామిలీని చాలా ఇబ్బందులకు గురి చేస్తున్నారు. ఇది ఎంత మాత్రము ఖండించదగిన విషయము. ఈ నిరసనలు ఇంకా కూడా వెల్లువెత్తుతాయి. మా భాస్కర్ అన్నని విడుదల చేసేదాకా ఈ నిరసనలు ఇంకా కేంద్ర ప్రభుత్వానికి తాకేలా ఈ జ్వాలలు రగులుతూనే ఉంటాయి. ఆయన చేసిన అభివృద్ధిని ఇంకా ఎవరు కూడా ఇంకెప్పటికీ చేయలేరు. ఆయన్ని తొందరగా విడుదల చేయాల్సిందిగా మేమందరం కూడా మా మండలం తరపున, మా నాయకులందరి తరపున, మన చంద్రగిరి నియోజకవర్గం అందరి తరపున కూడా వేడుకుంటున్నాము. దయచేసి మా అన్నని విడుదల చేయాల్సిందిగా కోరుతున్నాం.
ఈ కక్ష సాధింపులు ఆపేసేయారు. రాష్ట్రం అభివృద్ధి చేయండి, ఇంకా మంచి పనులు చేయండి, మంచి పనులు చేయండి, మహిళలకి ఇచ్చిన హామీలు నెరవేర్చండి, పిల్లలకి ఇచ్చిన హామీలు నెరవేర్చండి. ప్రభుత్వాన్ని మంచి ప్రభుత్వంగా మీరు ఈరోజు మీరు గుర్తించాలి అనేసి అనుకుంటున్నారు కాబట్టి అలాంటివన్నీ చేసే మంచి పనులు చేసి మంచి అభివృద్ధిని సాధించి మీరు మంచి పేరు తెచ్చుకోండి, మీ గవర్నమెంట్ మంచిది అనేసి అని మీరు చెప్పుకోండి, వద్దని చెప్పట్లేదు. ఎవరు సర్వీస్ చేయడానికి వచ్చినప్పుడు సర్వీసే చేయండి, ఇలాంటి కక్ష సాధింపులు వద్దండి. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అన్న గారు ఎన్నో మంచి పనులు చేశారు. ఆయన చేసిన డెవలప్మెంట్ ప్రతి ఒక్క మన నియోజకవర్గంలో ఎక్కడ చూసినా ప్రతి ఒక్క చోట ఆయన చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి పేరే కనిపిస్తుందండి అక్షరాల. ఈరోజు ఆయన ఎన్ని చేశాడనేది ఇక్కడ చూస్తే ప్రతి ఒక్క పల్లెకి ఒక సిట్టింగ్ బెంచెస్ అయితే ఏమి, రిచువల్ షెడ్స్ అయితే ఏమి, రచ్చబండ్లు అయితే ఏమి, సచివాలయాల్లో బాత్రూమ్స్ అయితే ఏమి, ప్రతి ఒక్కటి ఆయన చేసినట్టువే. ఒక విలేజ్కి ఎన్ని విలేజ్లకి ఈ నియోజకవర్గంలో అసలు ఒక చనిపోతే పాడి తీసుకోపోవడానికి కూడా దారి లేదండి. శ్మశాన వాటికలకు దారులు ఎన్ని ఎన్ని వేపించాడు ఆయన, డ్రైనేజీ కాలువలు ఎన్ని కట్టించాడు ఆయన. ఇలాంటివన్నీ చెయ్యండి మీరు కూడా. ఎన్ని రోడ్లు వేసారు అవన్నీ చెయ్యండి, వద్దని చెప్పలేదు. మంచి గవర్నమెంట్ సాధించండి మీరు కూడా. మిమ్మల్ని నమ్ముకున్నారు అందరూ ప్రజలు, ఓటేశారు. దానికి మీరు ఏదైనా దాని మూల్యం చెల్లించుకోండి. అంతేగాని ఈ ప్రజల మీద, మహిళల మీద, ఈ ఎవరైతే డెవలప్మెంట్ చేస్తున్నారో వాళ్ళందరి మీద, ఈ చంద్రగిరి నియోజకవర్గ నాయకుల పైన, అసలు వైసీపీ పార్టీ నాయకులందరి పైన ఈరోజు కక్ష సాధింపులు చేస్తున్నారు. వాళ్ళు దానికోసమే అధికారంలోకి వచ్చిన విధంగా కనిపిస్తుంది. ఇలాంటివన్నీ మీరు ఇవన్నీ చేయడము మంచిది కాదని మేము విన్నపించుకుంటున్నాము.